Crime counter news, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Welcome to the Crime Counter News India channel. Suryapet జిల్లా కోదాడ నియోజకవర్గం కోదాడ మండలం గుడిబండలో ఉద్రిక్తత. మాజీ ఎంపీపీ కవితారెడ్డి తమ స్థలాలను ఆక్రమించిందని గ్రామస్తుల ఆందోళన. కోర్టు స్టే ఆర్డర్ను మాజీ ఎంపీపీ లెక్క చేయడం లేదని ఆరోపణ. గేట్ తాళాలు పగలగొట్టి నిరసన. తమకు న్యాయం చేయాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
అంతే. వాంబు వాంబు మమ్మల్ని అరువు కొట్టుడు ఆ పొరుగురు జనాలతోని, ఉండూరు వాళ్ళు కొట్టలేరని పొరుగురు జనాలతో కొట్టిస్తావు, పొరుగురు జనాలతో కొట్టిస్తావు.
వాళ్ళు రాధారెడ్డి గారు కూడా మంచోళ్ళండి. కొడుకులు కూడా మంగళోళ్ళు అని పాపం వాళ్ళు రాధారెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు, అమ్మారెడ్డి గారు కానీ మమ్మల్ని ఒక మాట అనలేదండి. ఇది మాదని ఆక్రమించుకుంది, పట్టా కూడా అయిందండి.
ఆ మాట అనండి. ఇక ఇప్పుడే పోతాం, ఇక మీకు టెన్షన్ వద్దు, ఇక రేపొద్దు మాపొద్దు, మీకు వాళ్ళకి భూమి లేదు మంగళవాళ్ళకి అన్నాను. మేము ఇప్పుడే పోతాం సార్. వాళ్ళని పిలిపియండి, వాళ్ళని పిలిపి ఇప్పుడే పోతాం. మూడు ఎకరాలు చేను అమ్మినాం, వాళ్ళు వాళ్ళు తీసుకోమన్నాం. ఒక ఎకరం ఏడు గుంటల పొలం మాదార చిన్నలక్ష్యమే ఉంది. మేము వాళ్ళ కొడుకులం, మేము ఆ ఆస్తి మీదకి వస్తే అదంతా మాది అని మమ్మల్ని టార్చర్ పెట్టి యమ కొట్టుడు కొట్టించింది. ఆ ఎంపీపీ కాకముందు మీది మీకే ఇస్తామన్నారు, మీది మీకే ఇస్తానని చివరి లాస్ట్కి గెలిచినాక ఈ ఈ కానిస్టేబుల్ గారిని మూడు పోలీస్ స్టేషన్ల జనాన్ని తీసుకొచ్చి మమ్మల్ని తరిమి కొట్టి ఇదే బాయి బందలో రాచారులు గుడిసెలు మొత్తం అల్లేసి బూడిపోయారు. మమ్మల్ని అరువు కొట్టుడు కొట్టి వారం రోజులు స్టేషన్ ఉంచారు. మమ్మల్ని ఇడిపించిన మహారాజు కూడా లేడు. ఇగో ఇది మీ సంగతి నాయన.
గుడిబండ. మా తాతయ్య పేరు మాదారపు చిన్న లక్ష్మయ్య. మా తాతయ్యకి ఆరుగురు కొడుకులు, ఏడుగురు అమ్మాయిలు. మా తాతయ్య నాలుగు ఎకరాల తొమ్మిది గుంటల పొలం ఉంది. నాలుగు ఎకరాల తొమ్మిది గుంటలు మూడు ఎకరాల రెండు గుంటలకి చింతా చంద్రారెడ్డి గారికి అమ్మారు. మూడు ఎకరాల రెండు గుంటలు వాళ్ళు ఇళ్ల ప్లాట్ల కింద అమ్మేశారు. పానీ మీద ఎ- ఎకరం ఏడు గుంటలు మా తాతయ్య పేరు మీద ఉంది. మిగతా ము- మూడు ఎకరాలు రెండు గుంటలు కూడా అట్నే దాని మీద ఉండి వీళ్ళు ప్లాట్లకి అమ్మేశారు. ఆ ఎకరం ఏడు గుంటలు మాది ఉండటం వల్ల మేము అందరం ఇలా ఉన్నాం. పోయినసారి ఇట్లా పోయిన గతంలో అధికార పార్టీ ఉన్నప్పుడు ఆ, దీని మీదకి వచ్చి ల్యాండ్ మీదకి.